Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు National Institute of Ocean Technology N I O T నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రెగ్యులర్ రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ బేసిస్ కింద, టెంపరీ అయితే కాదు. మనం వేకెన్సీస్ చూసుకుంటే technician grade A, scientific assistant grade A, scientific assistant grade B కానీ టెక్నికల్ ఆఫీసర్ కానీ ఇవైతే పోస్టులు ఉన్నాయి. డిసిప్లిన్స్ వచ్చేసరికి టెక్నీషియన్ ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ రెండు, వెల్డర్ ఒకటి, మెకానికల్ ఒకటి, ఫిట్టర్ మెకానికల్ ఒకటి. పే లెవెల్ వచ్చేసరికి direct recruitment pay level two, level టూలో ఇది నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి sixty three thousand two hundred వరకు అయితే ఉంది. టోటల్గా ఫైవ్ పోస్టులు. యూఆర్కి మూడు ఉన్నాయి, ఓబీసీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. వన్ ఒక పోస్ట్ వచ్చేసరికి ఎక్స్ సర్వీస్మెన్ పర్సనల్కి అయితే రిజర్వ్ చేసి ఉంది. Scientific assistant group A grade ఏకి వచ్చేసరికి మెకానికల్కి రెండు, ఎలక్ట్రికల్ ఒకటి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఒకటి, లైఫ్ సైన్స్ ఒకటి. పే లెవెల్ సిక్స్ అండి, thirty five thousand four hundred నుంచి one lakh twelve thousand four hundred వరకు ఫైవ్ పోస్టులు. యూఆర్ మూడు ఉన్నాయి, ఓబీసీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. సైంటిఫిక్ అసిస్టెంట్ గ్రేడ్ బి కానీ టెక్నికల్ ఆఫీసర్ మెకానికల్ ఒకటి, ఎలక్ట్రికల్ ఒకటి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఒకటి. లెవెల్ సెవెన్ పేమెంట్ ఇది forty four thousand nine hundred నుంచి one lakh forty two thousand four hundred వరకు మూడు పోస్టులు ఉన్నాయి యూఆర్కి. మనం డీటెయిల్ నోటిఫికేషన్ డీటెయిల్డ్గా చూసుకుంటే qualifications technician grade A electronics and instrumentation, దీనికైతే post code E I zero one two thousand twenty three అని అయితే ఉంది. టీజీఏ రెండు పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి not exceeding twenty five years. Age relaxation applicable for P W D ex serviceman candidates as per orders issued by central government from time to time will be allowed. Maximum age limit వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఓన్లీ పీడబ్ల్యూడి వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. క్వాలిఫికేషన్ వచ్చేసరికి tenth class pass from recognized board and I T I course in electronics and instrumentation approved by N C T E, N C V T or equivalent from recognized institute. Basic knowledge of computer అయితే ఉండాలి. డిజైరబుల్ ఎక్స్పీరియన్స్లో డిజైరబుల్ వచ్చేసరికి experience of two years in relevant field in relation to job requirement. Job requirement ఇక్కడ డీటెయిల్గా మెన్షన్ చేయడం జరిగింది. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి trade test or written test and skill test. Skill test అయితే ఉంటుంది. ట్రేడ్ కానీ రిటన్ టెస్ట్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. సెకండ్ పోస్ట్ వచ్చి వెల్డర్కి ఏజ్ లిమిట్ సేమ్. క్వాలిఫికేషన్లో చూసుకుంటే మనకు వెల్డర్లో ITI చేసి ఉండాలి. Experience relevant two years experience ఉండాలి రిలవెంట్ ఫీల్డ్లో. సెలక్షన్ ప్రొసీజర్ కూడా సేమ్. మెకానికల్ Age age limit, experience అనేది సేమ్ ఉన్నాయి. ఓన్లీ క్వాలిఫికేషన్ ఒకటే చేంజ్ అవుతుంది కాబట్టి క్వాలిఫికేషన్ ఒకటే చెప్తున్నా. క్వాలిఫికేషన్ వచ్చేసరికి I T I course in mechanical approved by N C V T అదైతే ఉండాలి. బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అయితే ఉండాలి. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి రిలవెంట్ ఫీల్డ్లో. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసరికి ఫిట్టర్ మెకానికల్, ఐటీఐ ఫిట్టర్లో చేసి ఉండాలి. బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఉండాలి. ఒక పోస్ట్ మాత్రం ఎక్స్ సర్వీస్ మ్యాన్కి రిజర్వ్డ్ అయ్యింది. అది ఫస్ట్లోనే మనం చెప్పేసినాం కదా. ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది కదా, one post is earmarked for ex servicemen personnel అని. ఇప్పుడు నెక్స్ట్ మనము డిప్లొమా లెవెల్ చూసుకుంటే టెక్ ఇదే టెక్నీషియన్ గ్రేడ్ ఏ చూసుకుంటే మనము ఇక్కడ age relaxations for ex servicemen అయితే మెన్షన్ చేయడం జరిగింది. Only for P W D and ex ex servicemen వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది దీంట్లో. Criteria for short listing of applicants for test వచ్చేసరికి అప్లికేషన్స్ వచ్చేదాన్ని బట్టి షార్ట్ లిస్టింగ్ చేయడం జరుగుతుంది. రిటన్ టెస్ట్ కండక్ట్ చేసి షార్ట్ లిస్ట్ చేస్తారా లేదా డైరెక్ట్ కొన్ని ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసుకుని ఎగ్జామ్కి వీళ్ళు వీళ్ళు షార్ట్ లిస్ట్ అయ్యారని చెప్తారా అనేది కమిటీ డిసైడ్ చేస్తుంది. Candidates will be short listed roughly in the ratio. ఒక పోస్ట్కి యాభై మందిని అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. అది ఎక్కువైనా అవ్వచ్చు, తక్కువైనా అవ్వచ్చు. Both the written test and skill test will be conducted at N I O T Chennai. Exam center అయితే చెన్నై, which may be on the same day or on consecutive days. అది రెండు స్కిల్ టెస్ట్, రిటన్ టెస్ట్ రెండు ఒకటే రోజు అవ్వచ్చు, లేకపోతే డే బై డే అవ్వచ్చు. Date of examination will be published in the website. ఇప్పుడు మనం సైంటిఫిక్ అసిస్టెంట్ మెకానికల్ చూసుకుంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఎసెన్షియల్ వచ్చేసి three three years diploma in mechanical engineering, basic knowledge of computer and experience వచ్చేసరికి not less than two years of experience in handling fabrication, assembly and testing mechanical systems of subsea or surface applications, quality control management for such systems or operation and maintenance, dry caulking or execution of projects in the area of ocean technology. In the area ocean technology and engineering సంబంధించిన వాటిలో ఈ మెన్షన్ చేసిన ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరైతే ఎలిజిబుల్. జాబ్ రిక్వైర్మెంట్ అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. పే లెవెల్ వచ్చేసరికి pay level six, selection procedure through written test and skill test. Next electrical చూసుకుంటే డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉండాలి. Two years minimum two years experience అయితే కంపల్సరీ అడుగుతున్నారు. చూసుకో అక్కడ మీరు చూసుకోవచ్చు డీటెయిల్డ్గా. నెక్స్ట్ ఈసీ వాళ్ళకైతే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ లేదా టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఈ మూడు మూడు వాటిలో డిప్లొమా చేసి ఉండాలి. ఏదో ఒక దాంట్లో డిప్లొమా అయితే కంప్లీట్ అయి ఉండాలి. బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఉండాలి. Two years experience compulsory. And life science తీసుకుంటే first class B Sc degree in zoology, first class B Sc ఉండాలి. అది degree in zoology sixty percent marks or its equivalent qualification from recognized board. Basic knowledge of computer ఉండాలి. డిజైరబుల్ వచ్చేసి ఎంఎస్సి చేసి ఉండాలి, degree in M Sc degree in zoology. Experience వచ్చేసి not less than two years of research experience in R and D laboratory, ఆర్ఎండిలో two years experience అయి ఉండాలి. Written test and skill test ద్వారా తీసుకుంటారు. నెక్స్ట్ మెకానికల్ టెక్నికల్ ఆఫీసర్ కానీ సైంటిఫిక్ అసిస్టెంట్ గ్రేడ్ బి కానీ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. Age relaxation for P W D and ex service man as per government norms అని అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎసెన్షియల్ వచ్చేసరికి diploma in mechanical engineering complete చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ డిజైరబుల్ వచ్చేసరికి నా మినిమం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి in drafting or fabrication or assembly and integration or maintenance of mechanics mechanical systems in marine or process or heavy industry. Job requirement అక్కడ ఇవ్వడం జరిగింది. Selection procedure through written test and skill test. Pay level వచ్చి forty four thousand nine hundred ఉంది. ఎలక్ట్రికల్ వాళ్ళకు కూడా సే ఎలక్ట్రికల్ వాళ్ళకు డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉండాలి. బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఉండాలి. ఇక డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ దేంట్లో ఉండాలనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఈసీ వాళ్ళకి ఒక పోస్ట్ అన్రిజర్వ్డ్. ఇది ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్లో సిక్స్టీ పర్సెంట్ తోటి are it's equivalent qualification అయితే ఉండాలి. మినిమం ఎక్స్పీరియన్స్ త్రీ ఇయర్స్ ఉండాలి. ఇక్కడ మనకు ఎక్స్పీరియన్స్ డిజైరబుల్లో అడగడం ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఏం కావాలనేది. అది ఉన్నవాళ్ళు మీరు అప్లై చేసుకోండి. సేమ్ ఇక్కడ కూడా క్రైటీరియా చాలా నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వస్తే దాన్ని దాన్ని అయితే షార్ట్ లిస్ట్ ఏదో రెండు మూడు ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసుకుని కొంతమందిని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్ ఇష్యూ చేసి రిటన్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ దాని తర్వాత దాంట్లో పర్ఫార్మెన్స్ బట్టి మిమ్మల్ని స్కిల్ టెస్ట్కి అయితే ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. అప్లికేషన్స్ అనేవి త్రూ ఆన్లైనే NIOT సబ్స్ వెబ్సైట్లో అయితే వెబ్సైట్ నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఫిలప్ చేయాలి. ఆఫ్లైన్ అనేది ఏం లేదు. వెబ్సైట్ వచ్చేసరికి ఇది W W W dot N I O T dot R E S dot in recruitment section details దాంట్లో అయితే ఉంది. ఒక ఎవరైనా ఎంప్లాయీ ప్రజెంట్ ఎంప్లాయీ అయ్యి ఉంటే వాళ్ళు మాత్రం N O C, upload recent passport size photographs, scan copies of documents related to his education qualification, experience ఉంటే experience, date of birth, community status, N O C from present employer. For those employed in government or autonomous bodies or P S U, certificate in prescribed format for claiming age relaxation. Age relaxation claim చేసుకోవాలంటే మీరు ఇవైతే ఉండాలి. ఒకవేళ ప్రజెంట్ ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళైతే ఎన్ఓసి సబ్మిట్ చేస్తే మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది.
The crucial date for determining the possession of age and essential qualification or experience will be the closing date for online application. ఏదైతే క్రూషియల్ డేట్ ప్రతి దాంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది కదా, ఈ పలానా డేట్ రోజు ఇంత ఉండాలి, ఈ ఏజ్లో ఉండాలని చెప్పి, దీనికైతే ఈ అప్లికేషన్ ఏ రోజు అయితే క్లోజ్ అవుతుందో అదే క్రూషియల్ డేట్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. Candidate selected will are liable to work anywhere in India in any of the centers or project sites of N I O T. All India location ఎక్కడైనా ఇవ్వచ్చు. Last date for online application వచ్చేసరికి మార్చ్ లెవెన్త్ అండి. ఇదే క్రూషియల్ డేట్ కూడా. వాళ్ళు అడిగిన క్రూషియల్ సర్టెన్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఏజ్ లిమ్ ఏజ్ మ్యాటర్స్ కానీ ఎక్స్పీరియన్సెస్ కానీ, ఈ ఏజ్ లోపు అయితే, ఈ డేట్ లోపు అయితే వాళ్ళు మెన్షన్ చేసిన టైం పీరియడ్ కంప్లీట్ అయి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే సర్టెన్ క్వాలిఫికేషన్స్ తోటి ఉన్నారో diploma, I T I, B Sc and certain experiences ఎవరైతే ఉన్నారో మీరైతే అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి చెన్నైలోనే ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి లెవెన్త్ మార్చ్ అండి. మంచి పే స్కేల్స్. డిప్లొమాలకు అయితే level five, level six, level seven payments అయితే ఉన్నాయి. టెక్నీషియన్ ITI వాళ్ళకైతే లెవెల్ టూ, B Sc వాళ్ళకి కూడా లెవెల్ సిక్స్లో ఉన్నాయి. సో ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.